అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కళ్ళకి ఏదో సమస్య ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో కుటుంబ కలహాలు వచ్చినా, భార్యాభర్తల మధ్య తగువులు వచ్చినా, తల్లిదండ్రులు పిల్లలకి మధ్య దూరం పెరిగినా, ఇవన్నీ కూడా ఆర్థిక పరమైనటువంటి కారణాలే చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ ఆర్థిక పరమైనటువంటి కారణాల వల్లే బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ కూడా పలచన పడిపోతున్నాయి. ఎవరికైనా సరే అప్పులు ఉండకపోతే బాగుండరా బాబు, ఈ ఆర్థిక సమస్యలు పగవాళ్ళకు కూడా ఉండకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. చాలా మంది నాకు వచ్చే చాలా మెసేజ్ల్లో నైంటీ పర్సెంట్ ఈ డబ్బు సమస్యలే. డబ్బు సమస్యలు పోవాలండి, ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు, రుణ బాధలు పెరిగిపోయాయి, ఈఎంఐలు కట్టలేకపోతున్నాం, ఈఎంఐలు కట్టడానికి కావాల్సిన ధనం ఉండట్లేదు. కొంతమంది ఉద్యోగంలో చేరతారు, వాళ్ళు ఏదో కొనుక్కుంటారు, ఈఎంఐలు కడుతూ ఉంటారు, సడన్గా ఉద్యోగం పోతుంది. అటువంటప్పుడు ఈఎంఐలు రుణాలు ఉండిపోతాయి కదా. ఇలా అనేక అనేక రుణ బాధలు, డబ్బు సమస్యలు, ఆర్థిక పరమైనటువంటి ఈ బాధల నుంచి బయటపడేలాగా ఒక మార్గం ఏదైనా చెప్పండి అంటూ చాలా మంది అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో కూడా నేను చాలా సార్లు చెప్పాను కూడా. అయితే వీటన్నిటికీ కూడా ఒక పరిష్కారం కూడా ఉంది. చాలా అద్భుతమైనటువంటి సాక్షాత్తు విష్ణుమూర్తే చెప్పినటువంటి లక్ష్మీదేవి యొక్క మంత్రం, అలాగే నారద మహర్షి చెప్పినటువంటి మంత్రం, ఇలా రెండు మంత్రాలు ఉన్నాయి. అయితే ఈ మంత్రాన్ని పఠించే విధానము, విధి విధానాలు అన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. నేను ఇప్పుడు ఒక పుస్తకాన్ని పరిచయం చేస్తాను మీకు. ఆ పుస్తకంలో ఉన్నాయి. కాకపోతే మీరు ఏం చేయాలంటే, మీరు సంకల్పం చెప్పుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా ఇన్ని రోజులు చేస్తాను అని చెప్పి మీరు సంకల్పం చెప్పుకుంటే అన్ని రోజులు ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉండాలి. ఒకవేళ పదకొండు రోజులు చేస్తానని చేయలేదనుకోండి, అప్పుడు మీరు మా మీ మాట మీద మీరే నిలబడినప్పుడు ఆ మంత్రం ఎలా ఫలిస్తుంది? ఫలించదు. అది కూడా మీరు మంత్రాన్ని జపం చేసేటప్పుడు ఒక నిర్దిష్ట సమయం పెట్టుకోండి. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తం, లేకపోతే ప్రతిరోజు ప్రదోష సమయంలో ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఏడు సార్లు లేదా యాభై నాలుగు సార్లు ఆ అంకె మీరు చెప్పుకొని మీరు చెప్పిన సంకల్పానికి మీరే కట్టుబడి కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మంత్రం ప్రభావాన్ని చూపిస్తుంది. అంతేగాని నాకు వీలున్నప్పుడు చేస్తానండి అని అనుకున్నారనుకోండి, మీకు వీలున్నప్పుడే మీరు చేయండి, అమ్మవారు కూడా ఆవిడకి వీలున్నప్పుడు ఆవిడ కరుణిస్తారు. అందుచేత ఏదైనా మనకు ఒక తీవ్రమైనటువంటి సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య నుంచి మనం బయటపడాలి అని చెప్పి సంకల్పం చెప్పుకున్నప్పుడు ఆ సంకల్పానికి ఎన్ని రకాలైనటువంటి అడ్డైనా వస్తుంది మనల్ని పరీక్ష చేయడానికి. అన్ని రకాల ఆటంకాలను అధిగమించి కరెక్ట్గా మనం ఆ సంకల్పాన్ని మనం అనుకున్నట్టుగా, మనమే కదా అమ్మవారి దగ్గర ప్రామిస్ చేసాం, నేను తెల్లవారుజామున చేస్తాను, ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చేస్తాను, నలభై రోజుల పాటు చేస్తాను, లేకపోతే ఇరవై ఏడు రోజుల పాటు చేస్తాను, లేకపోతే పదకొండు రోజుల పాటు చేస్తానని చెప్పి మనమే కదా ప్రతిజ్ఞ చేసాం. మన ప్రతిజ్ఞను మనమే అతిక్రమించకూడదు. అతిక్రమించేలాగా మనకి పరిస్థితులు సహకరించవు. ఎందుకంటే మనకి కూడా ఒక పరీక్ష, అంటే నిజంగా మన అర్హత ఉందా లేదా అని చెప్పి మనం ఏం చేయాలి, పట్టుదలతో మనం చేసినటువంటి సంకల్పాన్ని మనం పూర్తి చేసుకోవాలి. లేకపోతే తొమ్మిది శుక్రవారాలు చేస్తాను, తొమ్మిది శుక్రవారాలు ఉదయము సాయంకాలం కూడా చేస్తాను, అలా మన ఆరోగ్యాన్ని అనుసరించి మన వీలుని అనుసరించి మనమే ఒక సంకల్పాన్ని పెట్టుకుని దాన్ని మీరు మర్చిపోకుండా పుస్తకంలో రాసుకోండి. దాన్నే మీరు భగవంతుడి దగ్గర ఆవు నేతి దీపారాధన చేసి లక్ష్మీదేవి దగ్గర మీరు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ సంకల్పం నెరవేరి తీరుతుంది. మీరు ఏ రుణ బాధలైతే, ఏ అప్పుల బాధల నుంచి అయితే బయటపడాలి అని చెప్పి కోరుకుంటున్నారో, ఏ ఐశ్వర్యం అయితే మీకు కావాలి అని చెప్పి ప్రార్థిస్తున్నారో ఆ ఐశ్వర్యం అంతా మీ చేతికి వచ్చి తీరుతుంది. దానికి సంబంధించినటువంటి ఈ వివరాలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ఈ ఈ పుస్తకంలో మీరు ఎలాంటి నియమాలు పాటించాలి, ఆహార నియమాలు ఏంటి, జపం చేసేటప్పుడు ఎలా ఉండాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎక్కడ చేస్తే జపం సిద్ధి పొందుతుంది, మీ యొక్క సర్వము కూడా అన్ని తీరిపోతాయి, రుణ బాధలు అప్పుల బాధలు ఏవైతే తీరిపోతాయో ఆ మంత్రాలు దీంట్లో నిక్షిప్తం చేసి ఇచ్చారు. అది కూడా మనకి మంత్రాలు నోటికి తిరగవు కాబట్టి రాసుకునేలాగా కూడా మీకు ఇచ్చారనమాట. నూట ఎనిమిది సార్లు రాసుకునేలాగా, అంటే ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు రాసేలాగా ఉంది. మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు రాసేలాగా పదకొండు రోజుల దీక్ష అన్నమాట. పదకొండు రోజులు రోజుకి నూట ఎనిమిది సార్లు చొప్పున మీరు కనుక రాసినట్లయితే చాలా అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది. ఒకవేళ మీకు పదకొండు రోజులు రాయడం వరుసగా కుదరలేదనుకోండి, మీరు పెట్టుకోండి ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు రాస్తాను, లేకపోతే రోజు పదకొండు సార్లు రాస్తాను. పదకొండు రోజుల్లో పూర్తి చేయలేకపోతే మీరు ఎన్ని రోజులలో పూర్తి చేయగలరో మీకు మీరుగా ఒక మీరు తయారు చేసుకున్నటువంటి నియమావళి మీరు పెట్టుకోండి. ఆ సంకల్పానికి కట్టుబడి ఉండండి. ఇంతకు ముందు చెప్పినట్లుగా మీరు ఎలాగైతే సంకల్పం చెప్పుకున్నారో ఆ సంకల్పానికి కట్టుబడి ఉండి మీరు ఈ మంత్రజపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రం రాసుకోవాల్సి ఉంటుంది. రాయడం ద్వారా ఏమవుతుందంటే మనం ఒక్కొక్క అక్షరము తప్పులు లేకుండా చదువుతూ రాస్తాం కాబట్టి ఆ బీజాక్షరాలు మనలో ఉన్నటువంటి నెగిటివిటీని బయటికి తోసేస్తాయి. వెంటనే మనకి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. మీరు వీలైతే దీంట్లో ఉన్నటువంటి నియమాలను అనుసరించి దీంట్లో ఉన్నటువంటి ఎలా చెప్తే అలాగే యాజ్ it ఈజ్గా కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా నూటికి రెండు వందల శాతం దీనివల్ల ఫలితం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అనుకోవడంలో ఉంది, మీ సంకల్పం చెప్పుకోవడంలోనే మీ కోరిక తీరుతుందా లేదా అనేది ఖచ్చితంగా ఉంది. దీంట్లో రెండు మంత్రాలు ఉన్నాయి, ఒకటి కాదు, రెండు కూడా అమోఘంగా పనిచేస్తాయి. రుణాలు తీరిపోయాయి, అప్పుల బాధల నుంచి ఊబి నుంచి బయటపడిపోవాలి అన్న దానికి ఒక మంత్రం. అలాగే మనకి ఐశ్వర్యం రావాలి, డబ్బులు కలిసి రావాలి, మనకి ఇవ్వవలసిన వాళ్ళు మనకి ఇవ్వట్లేదు, రావాల్సిన ఆస్తి మనకి రావట్లేదు అనుకునేదానికి ఒక మంత్రం. అలా ఒకరికి జరిగింది కూడా, ఎనిమిదేళ్లుగా వాళ్ళు ఇవ్వట్లేదు డబ్బులు, స్నేహితురాలే కదా అని చెప్పి కనీసం నోటు కూడా రాయించుకోకుండా ఏ రకమైనటువంటి ఆ ప్రూఫ్ లేదు, సాక్ష్యం లేదు. ఆ ఇబ్బందుల్లో ఉన్నారు కదా అని చెప్పి ఇచ్చారు ఎనిమిదేళ్ల క్రితం. తర్వాత వీళ్ళు డబ్బులు ఇచ్చినటువంటి దాదాపు చాలా లక్షల్లోనే ఉంది ఆ అమౌంట్. వీళ్ళు డబ్బులు ఇచ్చిన రెండు మూడేళ్లకి వాళ్ళు కొంచెం బయటపడ్డారు, అప్పుల్లోంచి బయటకు వచ్చారు, కాస్త ఇల్లు అది కట్టుకున్నారు, వీళ్ళ ఇంటి ఎదురుగుండగానే ఇల్లు కట్టుకున్నారు, అంతా బాగానే ఉంది. వాళ్ళకి ఎవరెవరైతే అప్పిచ్చారో అందరు అప్పులు తీర్చేశారు, కానీ ఎవరైతే స్నేహితురాలో ఆ స్నేహితురాలు అప్పే తీర్చలేదు. అయితే ఒకసారి అడిగి అడిగితే ఇవాళ రేపు ఇవాళ రేపు అన్నారు. ఒకానొక సందర్భంలో ఆవిడ ఏమన్నారంటేట, అదేంటి నువ్వు నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు, సాక్ష్యం ఏమైనా ఉందా అని అడిగారట. అడిగేసరికి ఈవిడ కంగుతుంది, అదేంట్రా ఎలా అంటున్నారని ఒకటే అనుకున్నారట, నా నిజంగా ఆ డబ్బు నాదే అయితే, నేను ధర్మబద్ధంగా సంపాదించిన డబ్బు అయితే కనుక నాకు వస్తుంది, లేకపోతే ఆ డబ్బు నాకు రాదు అనుకుని పుస్తకాలు రాయడం మొదలుపెట్టారు. ఈ లక్ష్మీ మంత్రాన్ని ఆవిడ దీక్షగా రాస్తూ ఉన్నారు. ఎప్పుడైతే అమ్మవారి మంత్రాలు రాయడం మొదలుపెట్టారో అమ్మవారికి అప్పచెప్పేశారు ఆ పనంతా కూడా, దీక్షగా అమ్మవారే చేస్తారని. ఈ పుస్తకం రాయడం మొదలుపెట్టినటువంటి పదకొండు రోజులు దీక్ష అనుకున్నారు కదా, తొమ్మిది రోజులు గడిచేసరికి తొమ్మిదో రోజు ఆవిడంతటా ఆవిడే వచ్చి వడ్డీతో సహా డబ్బులు తీసుకొచ్చి పెట్టింది అక్కడ. సారీ, నన్ను క్షమించు, నేను ఇలా చేయడం తప్పు అని చెప్పి వడ్డీతో సహా. అప్పుడు వెంటనే ఈవిడ చాలా మంచి ఆవిడ అనుకుంటా పాపం, నాకు వడ్డీ అక్కర్లేదు, నా డబ్బులు నాకు ఇస్తే చాలు, నేను అడగకపోదును, ఫలానా రోజు ఇస్తాను అని చెప్పి నీ అంతట నువ్వే అంటే కనుక నేను అడగకపోదును, అడిగాను, అడిగితే నువ్వు ఇలా అన్నావు, నేను వదిలేశాను ఇంకా అంటే, లేదు లేదు వడ్డీతో సహా తీసేసుకో అని చెప్పి ఇస్తే, నాకు వడ్డీ అక్కర్లేదు, నేను ఎంతైతే అప్పిచ్చానో అది మాత్రమే ఇస్తే చాలు అని చెప్పి కేవలం అంటే కేవలం తను ఇచ్చిన అసలు మాత్రమే తీసుకుంది ఎనిమిది సంవత్సరాల తర్వాత. అది చూడండి ఎంత ధర్మబద్ధమైనటువంటి కోరిక, ఎంత ధర్మంగా వాళ్ళంతటి వాళ్ళే వచ్చి ఇచ్చారో. అలాగా మీకు ఏవైనా ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి వస్తూ ఉంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు డబ్బులు వసూలైపోతాయి. అంత మహత్తరమైన కేవలం ఆర్థిక పరమైనటువంటి సమస్యలకు మాత్రమే మీరు ఉపయోగించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.